Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి హోలీగలు, భక్ష్యాలు, బచ్చాలు, ఇంకా బొబ్బట్లు, ఇవన్నీ ఒకటే ఒకటే మాట అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఇట్లా పిలుస్తారు. ఫస్ట్ మనం ఒక కప్పు వరకు పచ్చెనపప్పునైతే తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసి రెండు గంటల వరకు నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానిపోయిన తర్వాత మనము కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నాం అనమాట. మామూలుగా కుక్కర్లో వేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నట్టయితే రెండు విజిల్స్ పెట్టుకోండి, అప్పుడు బాగా కుక్ అయిపోతాయి అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అది ఉడికేలోపు మనము అదే ఏదైతే కప్పు మనం పచ్చెనపప్పు తీసుకున్నామో అదే పప్పుతో అదే కప్తో మనము బెల్లం కూడా తీసుకుంటున్నాము. రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లంలో నీళ్లు కూడా యాడ్ చేసుకొని ఇలా సిరప్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారైన సిరప్ని మనము స్ట్రెయిన్ అయితే చేసుకుంటున్నాము. ఎందుకంటే బెల్లంలో ఇసుక, రాళ్ళు ఏవేవో ఉంటున్నాయి కాబట్టి ఈ మధ్య ఈ విధంగా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అంతవరకు ఇది కూడా చల్లారిపోతుంది. నేను ఈ విధంగా కుక్ చేసుకుంటూ ఒక టైం మేనేజ్ చేసుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. మధ్యలో నాకు కుక్కర్ హ్యాండ్ ఇచ్చింది. నేను అనుకోలేదు కుక్కర్ ఈ విధంగా హ్యాండ్ ఇస్తుంది అని చెప్పేసి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. మళ్ళీ పొయ్యి వెలిగించి కుక్కర్ మూత తీసేసి కుక్ అవ్వకపోతే ఆ గ్యాస్కెట్ పోయిందనుకుంటా, అందుకోసమే కుక్ అవ్వాలి సార్ తర్వాత సరేలే అని చెప్పేసి పొయ్యి మీద అయితే కుక్ చేస్తున్నాను. అంతలోకి ఈ టిప్ అయితే గుర్తొచ్చింది. ఇలా పొంగొచ్చినప్పుడు మనము స్పూన్ని ఇట్లా ఇట్లా ఈ షేప్లో కనుక పెట్టామంటే, ఈ విధంగా పైన పెట్టినట్టయితే పోదనమాట, పొంగు పోకుండా అంతే వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనము హోలీగలు చేసుకోవడానికి, బొబ్బట్లు చేసుకోవడానికి పిండిని అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఏ కప్పు అయితే తీసుకున్నానో అదే కప్పుతో అరకప్పు వరకు గోధుమ పిండి, కొంచెం హెల్తీగా తినాలి అనుకుంటే గోధుమ పిండి, లేదు నార్మల్గా బాగా రావాలి క్రిస్పీనెస్ ఎక్కువ రావాలి అనుకుంటే మొత్తం మైదా పిండి తీసుకోండి, అది అది మీ చాయిస్ అనమాట. నేను వచ్చేసరికి హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. అందులోనే కొంచెం వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం బాగా ఒకసారి అయితే కలిపి అందులోనే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నెయ్యి యాడ్ చేసుకున్నట్టయితే మనం చేసుకోబోయే హోలీగలు బాగా వస్తాయి అన్నమాట, బొబ్బట్లు అనేవి. చూడండి, నెయ్యిని ఈ విధంగా తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసాను. ఏంటి నెయ్యి ఎల్లో కలర్లో ఉంది అనుకోవద్దు, ఆవు నెయ్యి ఎల్లో కలర్లోనే ఉంటుంది. మేము వచ్చేసరికి ఆశీర్వాద్ నెయ్యి అయితే యూస్ చేస్తున్నాం ప్రజెంట్. చూడండి, ఈ విధంగా మొత్తం నెయ్యిని పిండికి పట్టేలాగా బాగా ఇలా అదుముకుంటూ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా చన్నీళ్ళే కొంచెం కొంచెంగా నీళ్ళు అనేవి యాడ్ చేసుకుంటూ ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకున్న తర్వాత మొత్తాన్ని బాగా పిసికి పూరీ పిండిని అయితే ఎలా అయితే పిసుకుతామో పిండిని అలా పిసకాలన్నమాట. బాగా నీట్గా ఒక పది నుంచి పది నిమిషాల వరకు అలా పిండిని కలుపుకుంటూనే ఉండాలి. తర్వాత మనము దాని మీద కొంచెం నెయ్యి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఒక రెండు గంటల వరకు వదిలేయాలి. ఇప్పుడు మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవాలనుకోండి, మధ్యాహ్నానికి పిండి కలిపేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు మన పచ్చెనపప్పు కూడా రెడీ అయిపోయింది అనుకుంటా. కుక్ అయిపోయింది, నీళ్ళంతా ఇంకిపోయాయి, కుక్ అయింది. కుక్ అయింది అని మనకి ఎట్లా తెలుస్తుందంటే ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే ఇట్లా మెత్తగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పప్పుని చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారిపోయిన తర్వాత అది చల్లారేలోపు ఇంకొక మంచి అరోమా ఎందుకు వస్తుంది అంటే బొబ్బట్లకి మంచి అరోమా రావాలి అంటే ఇలా సోంపు గింజలు అయితే తీసుకోవాలి. కొంచెం గ్యాస్ కూడా ఫామ్ అవుతుంది కాబట్టి గ్యాస్ ఫామ్ అవ్వకుండా కొంచెం అరోమా కోసము రెండు యాలక్కాయలు, ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అయితే యాడ్ చేసుకోవద్దు. కొంచెం పంచదార అనేది యాడ్ చేసుకున్నట్టయితే మనం తినే ఆ బెల్లం బొబ్బట్లు కాబట్టి ఆ స్వీట్నెస్ అనేది బాగా తగులుతుందన్నమాట, ఎగుటు కొట్టకుండా ఉంటుంది అని చెప్పొచ్చు. సోంపు వేసుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, ఇలాచీ అనేది మంచి అరోమాని ఇస్తుంది. ఇప్పుడు దాన్ని రఫ్ రఫ్గా అట్లా మిక్సీలో తిప్పుకోవాలి. అలా రఫ్గా పట్టుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న శనగపప్పు ఏదైతే ఉందో దాన్ని కూడా మనము, ఇందాక సారీ నేను పచ్చెనపప్పు అని చెప్పాను, పచ్చిపప్పు అంటారు కదా అది అనమాట. శనగ విత్తనాలు, శనగ బెళ్ళు అంటారు అవి. అవన్నీ మొత్తాన్ని ఇట్లా మళ్ళీ మిక్సీ రుబ్బుకోవాలంట. మిక్సీలో రుబ్బుకున్న తర్వాత ఇలా అయితే తయారవుతుంది. ఈ విధంగా తయారైపోయిన మిశ్రమాన్ని మనం మళ్ళీ కుక్కర్ గిన్నెలో ఇందాక ఏదైతే దాంట్లో కుక్ చేసుకున్నామో అందులో వేసుకొని మళ్ళీ కొంచెం ఆ ముద్ద ముద్దగా ఉంది కదా విడివిడి చేసుకుంటున్నాను అనమాట. అందులోనే ఇందాక మనము ముందుగానే కరగబెట్టి పెట్టుకున్న బియ్య బెల్లం సిరప్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనము ఈ విధంగా మిశ్రమంలో వేసుకోవాలన్నమాట. మిశ్రమంలో వేసుకున్న తర్వాత మరీ స్వీట్గా కాకు ఉండకుండా కొంచెం స్వీట్ని మేనేజ్ చేసుకోవడానికి కొంచెం సాల్ట్ కూడా ఉపయోగించాలన్నమాట. ఈ విధంగా సిరప్ వేసిన తర్వాత మళ్ళీ ఆ మిశ్రమం ఏదైతే ఉందో అది నీరు నీరులాగా అవుతుంది. అది మళ్ళీ మొత్తం గడ్డగట్టి గడ్డలాగా అయ్యేదాకా, అంటే నీరు మొత్తం ఇంకిపోయేదాకా ఈ విధంగా కుక్ చేసుకోవాలన్నమాట. దగ్గర పడేదాకా అనొచ్చు. నేను ఇందాక ఫస్ట్లో పచ్చెనపప్పు అని చెప్పాను, పచ్చిపప్పు అంటారు కదా అది, పుట్నాల పప్పు కాదండి, పచ్చిపప్పు అనమాట. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇలా గనక స్టఫ్ ఏదైతే బొబ్బట్లో మనం పెట్టే స్టఫ్ ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకున్నాము అంటే పది రోజుల వరకు చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎక్కడికి పోదు, ఎందుకంటే మెత్తగా రుబ్బుకున్నాం కాబట్టి ఎక్కడికి పోదు. దానికి తోడు మనం ఇంకా మళ్ళీ కుక్ చేసాం కదా బెల్లం సిరప్ ఏదైతే ఉందో అది వేసి అప్పుడు బాగా దగ్గర పడేదాకా కుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకెక్కడికి పోదనమాట. ఏడు రోజుల నుంచి పది రోజుల వరకు మనం చేసుకొని తినొచ్చు, స్మెల్ కూడా రాదు. తర్వాత మనము పిండి ఏదైతే రెండు గంటల ముందు నానబెట్టి పెట్టుకున్నాం చాలా సాఫ్ట్గా అయింది పిండి. పిండి వచ్చేసరికి మీరు కావాలంటే డైరెక్ట్ మైదా అనేది వేసుకోవచ్చు, మేము కొంచెం గోధుమ పిండి యాడ్ చేసాము. ఈ విధంగా మనం కుక్ చేసుకుని బాక్స్లోకి తీసుకున్నాం కదా, దాన్ని మనం ఇప్పుడు ఓలిగల్లాగా చేసుకోవాలి.
బొబ్బట్లు ఎలా చేసుకోవాలో ఈ విధంగా చూసేద్దాం. ఇప్పుడైతే మనము కొంచెం కొంచెం అయితే పిండిని తీసుకొని కొంచెం రౌండ్ షేప్లో అయితే చేసుకున్నాను. అందులోనే మనం స్టఫ్ని కూడా తీసుకొని పచ్చిపప్పు స్టఫ్ ఏదైతే ఉందో దాన్ని కూడా తీసుకొని ఆ సై ఉండ ఎట్లా ఉండాలి అంటే లోపల పెట్టేది కొంచెం ఎక్కువ సైజులో ఉండాలి, బయట పెట్టేది కొంచెం తక్కువ సైజులో ఉండాలన్నమాట. మామూలు పిండి వచ్చేసరికి తక్కువ సైజులో పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా లో మొత్తం ఒక ఒకవైపు కనుక్కొని పైకి మళ్ళీ దానిలో మధ్య వైపు ఒత్తుకోవాలి. ఎందుకంటే పిండి అనేది సైడ్స్కి ఎక్కువ పోకుండా ఆ బొబ్బట్టు స్టఫ్ అనేది బయటికి రాకుండా అవుతుందన్నమాట. ఇప్పుడు మనము, నాకైతే బొబ్బట్లు చేయడం అస్సలు రాదు, మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. మా మమ్మీ చేసేటప్పుడు చూశాను కానీ ఎప్పుడు ఆవిడ డైరెక్షన్లో నేను ఎప్పుడు చేయలేదు. ఒంటరిగా <laughs> చేసేటప్పుడే కష్టాలన్నీ అనుభవిస్తున్నా అన్నట్టుంది నా పరిస్థితి. ఎందుకంటే ఇట్లా చపాతీ కర్రతో రుద్దకుండా ఇట్లా నేను ట్రై చేశాను, వచ్చిందనమాట. ఈ విధంగా కవర్ పాలిథిన్ కవర్ని కట్ చేసుకొని కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకున్నాను, నూనె కాదు. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఇందాక తయారు చేసి పెట్టుకున్నామో మిశ్రమం దాన్ని ఆ ఉండని తీసుకొచ్చి ఇలా కవర్ మీద పెట్టి ఇట్లా రుద్దేశాను అనమాట. చాలా చక్కగా వచ్చింది, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కర్ణాటకలో ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడైనా బయట షాప్స్ కూడా ఉంటాయి ఇట్లా బొబ్బట్లు అమ్మేవి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫస్ట్ టైం చేశాను, అయినా చాలా బాగా వచ్చిందనమాట. స్టఫ్ పెట్టడం ఇంకొకసారి చూపిస్తాను. సో చూడండి, మనం తీసుకున్న స్టఫ్ పచ్చిపప్పు స్టఫ్ ఏదైతే ఉందో అది ఎక్కువ ఉండాలన్నమాట. మీకు కనుక రాకపోతే ఈ విధంగా కొంచెం చపాతీ సైజ్ అంత తీసుకొని చపాతీ ఎలా అయితే తీసుకుంటామో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అది లోపల పెట్టేసి దాన్ని పైకి అనుకోవాలన్నమాట. పిండి అనేది ఎక్కువ సార్లు పైకి వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ ఇట్లా ఒత్తుకుంటే సరిపోతుంది. మొత్తం పైకి అనేసి లాగి కొంచెం ఇట్లా రౌండ్ తిప్పినట్టయితే ఆ స్టఫ్ అనేది ఈ మిశ్రమానికి సరిపడా సరవుతుందనమాట. లేకపోతే ఒకవైపు పిండి ఒకవైపు లోపల స్టఫ్ ఉండిపోయి మనం చేసే బొబ్బట్టు సరిసమానంగా రాదనమాట, లోపల అనేది బాగా రాదు. చూడండి, ఇట్లా లోపలికి ఇట్లా వేలుతో ఇట్లా అనుకోవాలన్నమాట. మీరు గనక చేసేటప్పుడు చేతులకు అతుక్కుంటుంది అంటే, నాకు అతుక్కోలేదు, మీకు గనక అతుక్కునేటట్లయితే మీరేం చేయాలంటే మనం గారెలు వేసేటప్పుడు నీళ్ళలో ఎలా అద్దుకుంటూ ఉంటామో అలానే ఇట్లా బొబ్బట్లు చేసేటప్పుడు నెయ్యిలో అద్దుకుంటూ ఉండాలి. చూడండి, పిండిని ఇట్లా రౌండ్గా చేసుకొని ఇట్లా తిప్పుకున్నట్టయితే మనం చేసే బొబ్బట్టు కూడా రౌండ్ షేప్లో రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడా చిరిగిపోకుండా ఆ స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే పెనం పెట్టేసి దాని మీద ఒక టే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేశాను. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత నేను చేసిన బొబ్బట్టు ఏదైతే ఉందో దాన్ని డైరెక్ట్ ఇట్లా లాగడం పీకడం ఇట్లా చెయ్యొద్దు, ఎందుకంటే అవి బయటికి వచ్చేస్తాయి అన్నమాట. సాగుతుంది. సాగకుండా ఉండాలి అంటే మనము ఆ కవర్ని రివర్స్లో చేతి మీదకు వేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత పెనం మీద వేసుకుని రెండు వైపులా సరిసమానం హీట్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇది కాల్చేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే చాలా త్వరగా మాడిపోతుంది. ఎందుకంటే ఒకవైపు మాడి ఒకవైపు కాలకుండా ఉన్నప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు ఖచ్చితంగా అక్కడే నించుని కాల్చుకోవాలన్నమాట, లేకపోతే బాగా మాడిపోయే అవకాశం ఉంటుంది. బాగా హీట్ ఎక్కిన పెనం మీద సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇది సెకండ్ టిప్ అనమాట. ఇందాక మనం కవర్ మీద ఒక కవర్ పెట్టేసి దాని మీద కవర్ వాల్చేసి రుద్దేసాము. ఇది వచ్చేసరికి చేత్తోనే చేసుకోవచ్చు. మనము నెయ్యిలో బాగా డిప్ చేసుకొని చేతిని ఈ విధంగా చేసుకున్నట్టయితే బాగా సాగుతుందన్నమాట. పిండి వచ్చేసరికి మైదా పిండి, అచ్చ మైదా పిండితో కనుక చేసుకుంటే ఇంకా బాగా సాగుతుంది. మనం కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసాం కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. నేను ఇప్పుడు చేత్తో చేసిందనమాట ఇది, ఇందాకేమో రుద్దింది. సో రెండిటికి డిఫరెన్స్ ఏమీ లేదు, రెండు ఏ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చు. చపాతీ కర్రతో రుద్దాల్సినంత పని అయితే లేదు, చపాతీ కర్ర యూజ్ చేయకుండానే బొబ్బట్లు అనేది చేసేయచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా చాలా అంటే చాలా ఈజీగా చేసేసాను నేను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది బొబ్బట్టు అని చెప్పి. నాకు ఎన్నో రోజుల నుంచి చేసుకొని తినాలనిపిస్తుంది. మా మమ్మీ ఎప్పుడు చేసి పెట్టేవాళ్ళు. ఈ మధ్య మా మమ్మీ రావడం తక్కువైంది, నేను వెళ్ళడం చాలా తక్కువైపోయింది, పాపతో కుదరడం లేదనమాట. ఈసారి సంక్రాంతికి అయితే చేశాను, చాలా బాగా కుదిరాయి. సో చూడండి ఎంత సాఫ్టీగా వచ్చాయో మా వారు చూపిస్తున్నారు. నెయ్యినైతే వేసుకొని పైన ఇలా తుంచుకొని తింటుంటే ఆహా అద్భుతం అనమాట. చాలా బాగా కుదిరాయి హోలీగలు, బచ్చాలు, భక్ష్యాలు మరియు బొబ్బట్లు, ఏదనుకుంటే అది, మీరు ఎట్లా పిలుచుకుంటారో మీ లాంగ్వేజ్లో అట్లా అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చిందా, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.